గారు అలాగే పుట్టా మహేష్ యాదవ్ గారు మరి ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. వారి గుర్తు ఒకటి సైకిల్, రెండు గాజు గ్లాస్. గుద్దితే ఫ్యాన్ ఎగిరిపోవాలి. మీకున్న సమస్యలు తెలుసు కదా, నీళ్లు లేవు. ఇక్కడ నీళ్లు ఇవ్వటానికి ఈ ప్రభుత్వానికి పట్టిన సమయం ఐదు సంవత్సరాలు. ఇదే రోడ్ల మీద మీరు బిందెలు పట్టుకొని మరి రోడ్ల మీద ధర్నాలు చేసిన రోజులు మర్చిపోవద్దు. కాబట్టి మీరు కానీ అది మర్చిపోయి ఇప్పుడు వచ్చి ఎలక్షన్స్ కు ముందు ఏదో మాయ మాటలు చెప్పే ఈ వైసీపీ ప్రభుత్వం మాటలు వింటే మాత్రం ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయని గ్రామ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నా. అయితే ఇక్కడ చాలా మంది గిరిజన సోదరి సోదరుమణులు ఉన్నారు, గిరిజన కుటుంబాలు ఉన్నాయి. మీరందరికి కూడా న్యాయం చేసే బాధ్యత ఈ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో ముఖ్యమైన సమస్య ఏంటంటే పోడు భూములు. పోడు భూములు ఇక్కడ ఎంతమందికి ఉన్నాయో నాకు తెలియదు, కానీ మీ పోడు భూములకు పట్టాలు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోబోతుంది. ఇది మీకు జరిగే ఒక మంచి కార్యక్రమం రానున్న రోజుల్లో. ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు పట్టాలు లేక, ఫారెస్ట్ ఆఫీసుల ద్వారా కావచ్చు, లేకపోతే అధికారుల ద్వారా కావచ్చు, ఇలా అనేక సమస్యలు పడుతూ మరి మీ భూముల్లో పంటలు వేసుకోవాలంటే భయపడే పరిస్థితి ఉంది. మరి ఆ సమస్యని మరి ఈ రోజు పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ కోయమాధారంలో ఉన్న నా గిరిజన కుటుంబాలందరికీ కూడా మరి మా ఎంపీ గారు పుట్టా మహేష్ యాదవ్ గారు ఒక హామీ ఇవ్వటం జరిగింది. మీకున్న పోడు భూముల సమస్యను నేను దాన్ని పరిగణనలోకి తీసుకొని పార్లమెంట్ లో పోరాటం చేసి మీకు పట్టాలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. మరి ఈ సమస్య తీరుతుందని మీరందరూ నమ్మినట్లయితే సైకిల్ గుర్తు మీద, గాజు గ్లాసు మీద మీరు ఓటేసి వాళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. లేదు మాకు ఆ సమస్య అట్లే ఉన్నా పర్లేదు, అధికారులతో మేము ఇబ్బంది పడతాం, పోలీసు వాళ్ళతో దెబ్బలు తింటాం, మాకు ఎటువంటి ఇబ్బందులు లేదు అంటే ఫ్యాన్ గుర్తు కొట్టేసుకోండి, మీ ఇష్టం అది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు ఆలోచన చేసి ముందుకెళ్ళమని చెప్తున్నా. ఇదే కాకుండా ఈరోజు మరి మనం పోలవరం సమస్యలో కూడా ఇబ్బంది పడుతున్నాం. మరి ఈ మండలం మొత్తాన్ని కూడా ఒకే తాటి మీద తీసుకొని మనందరికి కూడా నిర్వాసితులుగా గుర్తించి రేపొద్దున ప్యాకేజీ ఇవ్వమని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టడం జరిగింది. ఇది నలభై ఒకటి నలభై ఐదు కాంటూర్ల ఎవరిలో కంటే ఎక్కువ ఉండొచ్చు, కానీ రేపొద్దున పోలవరం గేట్లు మూసేస్తే నీళ్లు ఎక్కడ దాకా ఆగుతాయో ఎవరికి తెలియని ఇది ఒక ఆలోచన. కాబట్టి ఒకవేళ ఈ ఈ ప్రాంతం దాకా నీళ్లు ఆగితే రేపొద్దున మన నిర్వాసితులుగా గుర్తించకపోతే అప్పటికప్పుడు ప్రభుత్వం మరి దీని మీద నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. కాబట్టి ప్రతిదీ కూడా ఆలోచన చేసి ఈ గ్రామ ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్ళటం జరుగుతుంది. మరి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనందరం కూడా మరి ఈ ప్రభుత్వానికి పెద్దపీట వేసి గెలిపించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఐదు సంవత్సరాలు చూసాం మనం జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ ప్రభుత్వాన్ని. వాళ్ళు పీకింది ఏమీ లేదు, అన్ని మాయ మాటలే, అన్ని అబద్ధాలే, అన్ని ఉత్తి మాటలే చెప్పి ప్రజలను మోసం చేశారు. కాబట్టి మీరు ఇప్పటికైనా ఆలోచన చేసుకోండి. మీకోసం మంచి పథకాలు పెట్టారు. ఎవడో వచ్చి చెప్తాడంట తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పథకాలు తీసేస్తామని. వాడు చెప్పే మొత్తం అబద్ధాలే. వాడు ఈ ఐదు సంవత్సరాలు మనల్ని మోసం చేసింది చాలు, ఇక మోసం చేస్తే నమ్మే పరిస్థితిలో మనం లేము అని చెప్పండి. ఈ వాడిచ్చే పథకాల కంటే మనం డబల్ పథకాలు ఇస్తున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక కుటుంబానికి మహా అయితే ముప్పై వేల నుంచి యాభై వేలు, అది కూడా అరాకొర కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం జనసేన బీజేపీ అధికారంలోకి వచ్చినామంటే లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు ఒక కుటుంబానికి ఈ రోజు ఇవ్వబోతుంది. ప్రతి కుటుంబానికి కూడా ఇవ్వబోతుంది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఈ ఉమ్మడి ప్రభుత్వం ముందుకెళ్ళబోతుంది. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ముప్పై వేలు చూసి ఆశపడి ఫ్యాన్ కొట్టేస్తారా, లేకపోతే అన్ని కుటుంబాలకి మేలు చేస్తూ లక్ష నుంచి లక్ష ఇరవై వేలు వచ్చి పథకాలు ఇచ్చే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులకు ఓటేస్తారా? ఆలోచన చేసుకోమని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఇందులో పథకాలు ఒక్క క్షణంలో మీకు చెప్పేసి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. మీకు ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు నెలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వృద్ధాప్య పింఛను నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మహిళలు ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించాలంటే ఉచితంగా బస్సు ప్రయాణం కూడా ఉంది. ఇదే కాకుండా మీరు చూసుకుంటే చిన్నపిల్లలు చదువుకున్న ప్రతి పిల్లలకు కూడా ఈరోజు పదిహేను వేల రూపాయలు, ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చి మీ పిల్లల్ని మీ కుటుంబాలను ఆదుకునే కార్యక్రమం ఈ ప్రభుత్వం.